మంచిర్యాల కార్పొరేషన్ అభివృద్ధి జరగాలంటే బీజేపీకి అవకాశం ఇవ్వాలని మేయర్ అభ్యర్థి గాజుల ముకేష్ గౌడ్ అన్నారు. ప్రజాపాలన గాడి తప్పిందని ఆయన విమర్శించారు. దీంతో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీకి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. ఇక కార్పొరేషన్ మేయర్ పీఠం కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్న బీజేపీ మేయర్ అభ్యర్థి గాజుల ముకేష్ గౌడ్తో మా ప్రతినిధి Naresh Kumar face to face.
Municipal కార్పొరేషన్గా అవతరించి తొలిసారి ఎన్నికలు జరగనున్నాయి. మరి ఈ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించుకునేందుకు ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. అయితే ఈ క్రమంలోనే ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ కూడా ముందంజలో ఉండి ప్రచార పర్వంలో క్షేత్రస్థాయిలో దూసుకుపోతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం మరి అటు ప్రచారం పర్వం ఎలా కొనసాగుతుంది, దీనికి సంబంధించినటువంటి కార్పొరేషన్లో ఏ ఏ సమస్యలు ప్రధానంగా దృష్టికి వచ్చాయి, మరి వారి ప్రజల స్పందన ఏ విధంగా ఉందనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, ఇప్పుడు మున్సిపల్ మంచిర్యాల మున్సిపాలిటీ కొత్తగా ఆ కార్పొరేషన్గా అవతరించింది, దీనికి సంబంధించి ప్రజల స్పందన ఎట్లా ఉంది? ప్రచారంలో మీరు క్షేత్రస్థాయిలో వెళ్తున్నారు కదా, మరి దీనికి ఇటు ప్రజలు ఏమంటున్నారు, ఎట్లా ఉంది స్పందన బీజేపీ పార్టీకి సంబంధించి?
భారతీయ జనతా పార్టీకి అపూర్వమైన విశ్వాసం, నమ్మకం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉంది. దానికి గల కారణం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల నీతి నిజాయితీతో మన భారతదేశ ఐక్యతను చాటుకుంటూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగానే అగ్రగామి దేశంగా మన భారతదేశం ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఇవాళ మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కూడా కొత్తగా ఏర్పడ్డది కాబట్టి ఈ కార్పొరేషన్ అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఇవాళ అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వ లేదు. ఇవాళ వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలలో నామమాత్రంగా ఒకటి రెండు హామీలకే పరిమితై మొత్తం మిగతా నాలుగు వందల పద్దెనిమిది హామీలు మరిచి ఇవాళ ఒక్క రూపాయి డెవలప్మెంట్ కూడా ఈ ప్రాంతం లోపల లేదు. ఒక రోడ్డు నిర్మాణం కానీ, ఒక డ్రైనేజీ నిర్మాణం కానీ, ఇతరత్ర ఏ విషయంలో కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులే లేవు. ఏం చేస్తారు? ఇలాంటి పరిస్థితులలో మనం పూర్తిగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే కేంద్ర నిధులు వస్తే తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి చెందదన్నది అది ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజలే స్వాగతిస్తూ ఉన్నారు.
సార్ చెప్పండి, ఇప్పుడు ఇప్పటి వరకు ఏదైతే పదేళ్లుగా బీఆర్ఎస్ పరిపాలించింది, దాంతోపాటు కాంగ్రెస్ రెండేళ్ల నుంచి కూడా పరిపాలన సాగిస్తుంది. మరి దీంట్లో కాంగ్రెస్ వైఫల్యాలు కూడా ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఆరోపిస్తున్నారు. దాంతోపాటు గతంలో పదేళ్ల పాలన కూడా దశాబ్ద కాలంగా కూడా అభివృద్ధి అనేది జరగలేదని చెప్పేసి అంటున్నారు. ఈ క్రమంలోనే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొంత ఫండ్స్ అనేటువంటి అధికార దుర్వినియోగం పాల్పడుతూ అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. మరి వీటిని దాటుకుంటూ మీరు రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి ప్రణాళికతోటి ముందుకు సాగబోతున్నారు, వీళ్ళ వైఫల్యాన్ని ఏ విధమైనటువంటి ఎండగట్టబోతున్నారు?
మంచిర్యాల కార్పొరేషన్ పరిధి లోపల ఇప్పుడు అంటే గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్థానిక శాసనసభ్యులు ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ సమస్య ఒక్క నెల రోజులలో డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కరిస్తా అని చెప్పి దాదాపు మూడో సంవత్సరం నడుస్తుంది. దాన్ని ఊసే ఎత్తడం లేదు. దాని వల్ల ఆండాలమ్మ కాలనీ ప్రాంతం కానీ, గ్రీన్ సిటీ కానీ ఇవన్నీ పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైపోయింది. అందరూ ప్రజలందరూ రో అంటే విపరీతమైన వ్యాధులతోటి ఇబ్బందులు పడతా ఉంటే కనీసం దాన్ని పట్టుకునే పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇంకా మిగతా విషయానికి వస్తే ఇవాళ మౌలిక సదుపాయాలలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మంచినీళ్ళు ఏ టైంకి వస్తుంది అన్నది ఎవరికీ తెలియదు. త్రాగే నీరు కూడా దాదాపుగా కలర్ కలర్ నీళ్లు రావడం జరుగుతుంది, పూర్తిగా కలుషితం. డెబ్బై ఐదు శాతం పైబడి ప్రజలందరూ బయట మినరల్ వాటర్ తెప్పించుకొని తాగుతున్నారు తప్ప స్వచ్ఛమైన గోదావరి నీరు తాగే పరిస్థితి లేదు. ఒక్క కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి గోదావరి నీరు చాలా కలుషితం వల్ల ఇవాళ కనీసం ఆ నీళ్లు తాగడం లేదు. అంటే దాన్ని ఫిల్టర్ కూడా చేసేటువంటి పరిస్థితి లేక పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైంది. ఇక డ్రైనేజ్ సిస్టానికి వస్తే డ్రైనేజ్ అనేది తీసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవాళ డ్రైనేజ్ ఇక్కడ నుంచి వెళ్ళి గోదావరిలో దాన్ని డైరెక్ట్గా వదులుతున్నారు. అంటే మురుగునీరు శుద్ధి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయకపోవడం ఎంత దౌర్భాగ్యతనం అని అంటే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం నిజంగా ఏమాత్రం ప్రజల ప్రాణాలపై మక్కువ ఉన్న గింత దుర్మార్గంగా ఆలోచించారు. కాబట్టే ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇవాళ రైల్వే స్టేషన్ని మీరు చూసుకోండి, ఉదాహరణకు దాదాపు ముప్పై కోట్ల రూపాయలతోటి అది ఆ కొత్త టెక్నాలజీతోటి దాదాపుగా ప్రజల సౌకర్యార్థం ప్రయాణికులందరికీ వెయిటింగ్ హాల్స్, వాష్రూమ్స్, ఇతరత్ర అన్ని ప్లాట్ఫామ్స్ అన్నీ ఆధునికించి ఇవాళ దాదాపుగా ఎన్నో దశాబ్దాల కాలంగా అప్పుడెప్పుడో నిజాం కాలంలో కట్టినటువంటి ఆ రైల్వే స్టేషన్స్ను ఇవాళ మంచిర్యాలతో పాటు రామగుండం కానీ పెద్దపల్లి కానీ ఈ మూడింటిని కలుపుకొని వంద కోట్ల రూపాయలతో డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క ఘనత. మంచిర్యాలను అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలని వందే భారత్ ఎక్స్ప్రెస్ కావాలని అడిగితే కూడా వందే భారత్ ఎక్స్ప్రెస్ను ఇచ్చినటువంటి ఘనత ఇవాళ భారతీయ జనతా పార్టీది. మా రగన్న గారు, అదేవిధంగా అంజిరెడ్డి గారు, ఇతరత్ర వాళ్ళందరం బండి సంజయ్ గారు కానీ, అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా మంచిర్యాలపై దృష్టి పెట్టారు. మంచిర్యాల కార్పొరేషన్ ప్రజలందరినీ కూడా ఒకటికి రెండు సార్లు కోరుతా ఉన్నారు, మీరు మా వాళ్ళకు అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంత అభివృద్ధికి మేం బాధ్యత తీసుకుంటామని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ విశ్వసించి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలనే నా యొక్క విజ్ఞప్తి.
సార్, ఒకటి చివరగా ఏంటంటే ఇప్పుడు మనకు బీజేపీ పార్టీకి సంబంధించి అగ్రనేతలు కూడా ప్రచార పర్వంలో పాల్గొంటున్నారు. అయితే బీజేపీ పార్టీకి గతంలో ఉన్నటువంటి కాకుండా ఇప్పుడు రాను రాను అంటే ప్రతి ఏ ఏ ఎన్నికలు చూసుకున్నా కూడా గ్రామీణ స్థాయిలతో పాటు పట్టణ స్థాయిలో కూడా విశేష ఆదరణ లభిస్తూ మెజారిటీ స్థానాలు కూడా కైవసం చేసుకుంది. ఇంతకుముందు జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఎక్కువ స్థానాలు సాధించింది కదా. మరి వారు వస్తే, అగ్రశ్రేణి నాయకత్వం వస్తే మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి తప్ప తెలంగాణలో బీజేపీ జీరో అని చెప్పేసి టీపీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అంటే ఏమైనా ఓటమి భయం అనేది పట్టుకుందని చెప్పేసి కొంతమంది ప్రతిపక్ష పార్టీలు కూడా అంటున్నాయి. మరి దీన్ని ఎట్లా చూడొచ్చు?
Bharatiya Janata Party national party. Bharatiya Janata Party కుటుంబ పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీతో నడిచేటువంటి పార్టీ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నేను పార్టీలో ఒక కార్యకర్తని అని చెప్పుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దీనికి ఓనర్ అంటూ ఎవరు లేరు భారతీయ జనతా పార్టీకి. అందరూ ఓనర్లే, అందరూ సమానమే. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా స్వాగతించాలి. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా వచ్చి మన ప్రాంతం లోపల ప్రచారం చేస్తూ ఉన్నారు, మన తెలంగాణను అన్ని రకాలుగా గుర్తిస్తూ ఉన్నారని మనం గర్వించాలి, గౌరవించాలి వాళ్ళను. కానీ పిసిసి అధ్యక్షుడు గారు ఆ విధంగా మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ప్రచారం చేస్తే ఏమవుతుంది? తప్పు తప్పు కాదు కదా, మంచిదే కదా. వాళ్ళు కూడా వచ్చి నిజంగానే ఇగో ఇది కాదు ఇది చేస్తాము అని చెప్పుమనండి. ఇప్పటికీ నాలుగు వందల ఇరవై హామీలలో ఏదైతే ఆరు గ్యారంటీలు అన్నారో అవి అటకెక్కినాయి. ఏ మాట అయితే చెప్తుందో ఆ మాటకు కట్టుబడి ఉంటుంది.
ఇటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఎంతో సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తుందంటే రాబోయే రోజుల్లో కూడా నిధులు రావాలి, అభివృద్ధి జరగాలి అంటే బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుంది. ప్రత్యామ్నాయం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి కూడా లేదంటూ ఇటు సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా వ్యాఖ్యానించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో అరవై డివిజన్లకు కానీ అరవై డివిజన్లు కూడా అత్యధిక స్థానాలు అరవై డివిజన్లు గెలుచుకొని ఇటు మేయర్ పీఠం కూడా మేము స్వా ఎట్లా కైవసం చేసుకుంటా అని చెప్పేసి మేయర్ అభ్యర్థిగా ఉన్నటువంటి గాజుల ముఖేష్ గౌడ్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో నరేష్, Mega nine TV, Mancherial.